She is from Russia. So కదా ఆ ట్రెక్కింగ్ పాయింట్లో ఏంటంటే ఆ కరువు మొత్తం ఇది 7200 మీటర్లు అన్నమాట. రోడ్డు సరిగ్గా బాగలేదు, అందుకే ట్రాఫిక్ అంతా ఆగిపోయి ఇప్పుడు దాన్ని క్లీన్ చేస్తున్నారు. సో ఇది టైం పడుతుంది అనుకుంటా. ఇది చాలా బ్యూటిఫుల్ ఉంది ఈ లొకేషన్. పొద్దున్నే అక్కడ బయలుదేరిన కిరణ్ బార్డర్లో బయలుదేరిన ప్రయాణం ఎగురుదొగుళ్ళు బాగా భయంకరమైన కొండ రోడ్లలో సాగిన ప్రయాణం.
It took them an hour and a half to 2 hours to get out of Kathmandu.
ఇప్పుడు మేము వచ్చేసాం. అయిపోయిందన్నమాట. బుల్బర్గా బుల్బర్గా why why నామ్ క్యా హై? గుల్బర్గా బుల్బర్గా బుల్బర్గా రస్తా హై. మీరు అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ వెళ్ళటానికి రోడ్డు సరిగ్గా బాగలేదు, అందుకే ట్రాఫిక్ అంతా ఆగిపోయి ఇప్పుడు దాన్ని క్లీన్ చేస్తున్నారు. సో ఇది టైం పడుతుంది అనుకుంటా. ఇది చాలా బ్యూటిఫుల్ ఉంది ఈ లొకేషన్ అయితే. మీరు చాలా డేంజరస్ చూడండి, ఇది చూస్తానికి చాలా అందంగా ఉంది, కానీ అందం ఉన్న చోట డేంజర్ ఉండిద్ది, డేంజర్ ఉన్న చోట అందం ఉండిద్ది అనమాట. సో ఇది ప్రకృతి యొక్క అందం, చాలా బ్యూటిఫుల్ ఉంది. సో మీకు ఆ బ్యాక్ వెళ్తే ల్యాంగ్ టక్ అని ఉంది, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ల్యాంగ్ టక్. భయ్యా ల్యాంగ్ టక్కేనా?
Langtang.
లంగ్టంగ్. లంగ్టంగ్ అనేది ఒక పర్వతం అండి. అది దాన్ని ట్రెక్ చేయడానికి చాలామంది వస్తారు లంగ్టంగ్కి, లంగ్టంగ్. సో దానికి ఏంటంటే దాని ప్రస్తుతం 7200 మీటర్ల ఆల్టిట్యూడ్లో ఉంటుంది అది. సో ఎవరెస్ట్ కంటే కొంచెం ఒక Everest 8800 something like that, గుర్తులేదు నాకు, మెమరీ పవర్ తక్కువ కొంచెం. సో ఆ ల్యాంగ్ ట్రెక్ చేయడానికి చాలామంది వస్తారు. ఇక్కడ ఇవి కూడా ఆగిపోయాయి చాలా. మీకు ఈ వ్యూ పాయింట్ నుంచి చూపిస్తాను నేను, కనపడతాయి వెనకమాల జరుగుతుంది కదా బా. అది ట్రాఫిక్ మొత్తం ఆగిపోయింది కదా. సో నేను వెళ్తున్నాను, స్ట్రక్. అది మీకు ఆ స్కై మబ్బుల్లో ఉంది, అది అక్కడ హ్యూజ్ స్కై కనిపిస్తుంది కదా, అది lantang అనమాట. 7200 మీటర్లు అది.
We chilled out in our <laughs> Mind, you have one of your feet.
Yeah. Yeah. So మీరు ఈ పాయింట్ చూడండి, నేను ఆల్మోస్ట్ ఎడ్జ్కి వచ్చాను. ఇక్కడ ఈ ఎడ్జ్ నుంచి చూపిస్తున్నాను మీకు. సో అక్కడ అది కనిపించేది lantang అనమాట. అది కనిపిస్తుంది కదా, మబ్బులు దట్టమైన మేఘాలు ఉన్నాయి కదా, అది lantang. అది lantang ట్రెక్కింగ్ పాయింట్ అది. సో చాలా అద్భుతంగా ఉంటుంది, దాన్ని ట్రెక్ చేస్తారు. సో మీరు చూసారు కదా, చాలా ట్రాఫిక్ ఆగిపోతుంది బిహైండ్ వెనక. సో
Yeah, we're going on a bus. I guess it will be something like this, similar conditions.
Like
I expected Delhi Varanasi road to be a bit better than that, but
ఇంకా అక్కడ అలానే ఉంది, అది అయ్యేంత వరకు కూడా మేము వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడ ఆగిపోవాలి. సో అదనమాట.
Oh shoot, it's so high. It's so high.
Yeah.
బ్యూటిఫుల్ వ్యూ కదా, ఎక్సలెంట్ ఉంది. పొద్దున్నే అక్కడ బయలుదేరిన కిరాన్ బార్డర్లో బయలుదేరిన ప్రయాణం ఎగురుదొగుళ్ళు బాగా భయంకరమైన కొండ రోడ్లలో సాగిన ప్రయాణం.
It took them an hour and a half or 2 hours to get out of Kathmandu.
ఇప్పుడు మేము వచ్చేసాం. రోడ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మామూలు రోడ్డుకి వచ్చేసాం. Kathmandu ఇంకా మాకు 55 కిలోమీటర్ల నుంచి 60 కిలోమీటర్లు ఉండొచ్చు. సురేష్ చెప్పడం అయితే ఇంకొక 1.5 అవర్లో వెళ్ళిపోతాం అంటున్నాడు. చూస్తుంది, చాలా బ్యూటిఫుల్ ఉంది రోడ్డు. వా. సో ఇంకా లంచ్ చేయలేదు, కానీ మేము చైనా టైమింగ్ ప్రకారం మార్నింగ్ అక్కడ 6 AM and 8 AMకి breakfast చేసాం. ఇప్పుడు చైనాలో టైము 5:30, 6 అవుతుంది. సో లంచ్ ఇంకా చేయలేదు, బట్ కానీ కడుపు లంచ్ని పిలిచేస్తుంది. సో వెళ్ళి లంచ్ బ్రేక్ తినేసి then travel చేయాలి. స్పిన్నింగ్ స్పిన్నింగ్ తిరిగి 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 తల మొత్తం తిరిగిపోతుంది అన్నమాట. అది ట్రావెల్ ట్రావెల్ అనుకున్నాం కదా, ట్రావెల్ దోలు తీర్చేసిద్ది అనమాట. అది అట్లా ఉండిద్ది ట్రావెల్ అంటే. ఇట్స్ నేను ఇప్పుడు వరకు చేసిన ట్రావెల్లో ఇది నెక్స్ట్ లెవెల్, వేరే లెవెల్ అంతే.
एक दो ही मिलेगा, दो पता नहीं है। <laughs> हमारा ठीक है, कोई बात नहीं।
చేజింగ్. సో మాతో పాటు వచ్చిన ఇంకొక దాన్ని సురేష్ chase చేస్తున్నాడు.
You told me how far Kathmandu was before, but I forgot.
సరే నేనే చేజ్ చేయమన్నాను.
25 kilometers.
Close.
That's about 70 something meters, or 70 something miles. 70 miles? No, less than that. Wow.
I did it, I did it, I did it.
ये इधर से अच्छा है।
Okay, engine pickup होता ना, AC reduce करने के बाद में इंजन पिकअप होता,
पिकअप।
पिकअप होता, पिकअप।
ये ऐसा रोड है ना, टर्निंग टर्निंग क्या करता है यार।
Bye bye.
Next river है ये लिखू है, लिखू।
క్యా రివర్ హై? లికు. హే గాయ్స్, ఇప్పుడు దాకా మీరు చూసారు కదా, అది లికు రివర్. సో త్రిశూలి ఇందులో కలుస్తుంది, త్రిశూలి నది ఇందులో కలుస్తుందండి. త్రిశూలి నది అక్కడ నుంచి వస్తుంది కదా, అది లికు.
वो तो हमने छोड़ दिया।
ఓకే, లికు రివర్ అంటే ఇది బాగానే ఉంది రివరు, చాలా బాగుంది వ్యూ కూడా, మీరు చూస్తున్నారు కదా. సో అదనమాట లికు రివర్. సో త్రిశూలి నది ఇందులో కలిసిద్దంట. भाई ये रिवर किधर से आ जाएगी?
ये लिखू, ये त्रिशूली पे जाके, त्रिशूली में जाता है ये।
हाँ, త్రిశూలి మే జాతా. ఓహో, లికు అంటే ఈ లికు నది వెళ్ళి త్రిశూలిలో కలిసిద్దంటండి. బట్ ఏ పాయింట్ కిధర్ హై, స్టార్టింగ్ పాయింట్ లికు కా?
इसका इसका स्टार्टिंग पॉइंट गुप्तेश्वर, गुप्तेश्वर।
లికు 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 నది. రుక్తేశ్వర్, రుక్తేశ్వర్.
हाँ
ఓకే, రుక్తేశ్వర్ అనే ప్లేస్ దగ్గర నుంచి లికు నది వచ్చిందండి. ఇది వెళ్ళి త్రిశూలి నదిలో కలుస్తుంది.
हाँ, वहाँ पे भी महादेव का वो है
బట్ త్రిశూలి నది కితనే కిస్కా रिवर में मिल सकते?
त्रिशूली,
हाँ, त्रिशूल मिलके जाएगी।
वो नीचे ये नारायणी में
हाँ, నారాయణ మే. అలా త్రిశూలి వెళ్ళి నారాయణ నదిలో కలిసిద్దంటండి. నారాయణ నది కిస్కా కిస్కా కౌన్ సా?
सप्त, हाँ उधर जाता है सप्तकोशी, ये पता नहीं सप्तकोशी जाएगा किधर जाएगा वो, सप्तकोशी नहीं जाएगा ये।
ఇంకోటి ఏంటంటే ఇది ఎక్కువ నదీ పరివాహక ప్రాంతం కాబట్టి వ్యవసాయం ఎక్కువ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు దూరంగా ఇవి కనిపిస్తాయి అనుకుంటాను, కుప్పల్లా కనిపిస్తున్నాయి కదా. వీళ్ళు ఇంకా పొలం వేసిన తర్వాత నాటు కోత కోసి కుప్పలేస్తున్నారు. సో మీకు ఇంకా చూపిస్తున్నాను చూడండి. సో సో ఇంకా పాతకాలం మనం చెప్పే కంటే నాకు తెలిసి ఒక 10-15 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా కుప్పలు వేయటం మానేసి. సో ఇలా వీళ్ళు ఇంకా కుప్పలతోనే వ్యవసాయం చేస్తున్నారు వీళ్ళు nepal లో.
गाय का भैंस का।
थोड़ा स्लो चलने का मेरा का वीडियो रिकॉर्ड करते हैं।
Son. British son. I haven't met him.
మీకు అక్కడ కుప్పలు కనిపిస్తున్నాయండి, అంటే మీకు కుప్పలు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను నేను. ఇక్కడ వీళ్ళు మనలాగా మందులు ఎక్కువేరు, ఎకరానికి కూడా తక్కువ బస్తాలు పండుతాయి. ఇక్కడ మీకు కుప్పలు కనిపిస్తున్నాయి కదా, ఈ కుప్పలు. సో చాలా తక్కువ వేస్తారు, అంటే తక్కువ అంటే వాడకం, ఎక్కువగా న్యాచురల్గా వేసే పండుతారు. సో బియ్యం కూడా చాలా బాగుంటాయి. ఇంకా పాత రకమైన వ్యవసాయాన్ని ఫాలో అవుతున్నారు, అంటే ట్రెడిషనల్ ఏమంటారు ఆర్గానిక్ వ్యవసాయం ఫాలో అవుతున్నారు. చిన్న చిన్న కుప్పలు కనిపిస్తున్నారు. వీళ్ళు కోతలు కోసి అంటే మేబీ దీపావళి టైం వస్తుంది కదా, దీపావళికి పంటలు ఎందుకు వస్తాయి అనుకుంటా, మరి నాకైతే అది ఐడియా లేదు. వీళ్ళకి దీపావళికి వస్తాయి, ఎందుకంటే చూస్తుంటే మొత్తం కుప్పలేసినాయి పచ్చి కూడా. సో అదే nepal వ్యవసాయం చేస్తారు. అది nepal వ్యవసాయం ఇంకా పాత రక పద్ధతిలోనే చేస్తున్నారు. హలో గైస్, మేము ఇంకొక అడ్వెంచరస్ రోడ్లోకి వచ్చాం. కానీ ఈ రోడ్లో బుదుకులు లేదు, ఇలా ఇలా బంపింగ్ లేదు. సో క్లీన్ ఉంది, బట్ చూడండి ఎలా ఉందో. వచ్చాం బేసికల్లీ.
You want to see it?
So మేము చాలా పైకి వచ్చాం, ఆల్మోస్ట్ 1700 మీటర్ ఆల్టిట్యూడ్. అంటే nepal లో 1700 అంటే విలేజ్ సైడ్ ఇది కొంచెం ఎక్కువ. బట్ ఇప్పుడు ఎక్కువ పైకి వెళ్తున్నాం, మళ్ళీ పైకి వెళ్ళి కిందకి 1300 మీటర్ల దగ్గర అన్నమాట. సో మీకు చూపిస్తాను మీకు వ్యూ. జామురాతిరి జాబిలమ్మ. వావ్,
No cloud, very beautiful this.
It's a sunrise time behind us. You can see that orange color.
This
I've seen that orange color is coming.
बहुत अच्छा दिखता है, ये क्लाउड नहीं होता तो।
Okay. ఏంది సురేష్ ఈ డ్రైవింగ్, మమ్మల్ని బతకనివా?
हाँ, वहाँ तक वो ऊपर तक गया क्या?
పొద్దుటి నుంచి సావ దొబ్బేస్తున్నాడు తెలుసా, ఎలా తిప్పి ఎలా తిప్పి. కానీ సూపర్ డ్రైవింగ్ ఏంది సురేష్, చాలా బాగా డ్రైవ్ చేస్తున్నాడు. ఇది అంటే ఈ జర్నీకి పేరేం పెట్టాలో నాకు తెలియట్లేదు కానీ, బట్ ఆ చైనా బోర్డర్ దగ్గర నుంచి nepal వచ్చేంత వరకు కూడా it's amazing journey. చాలా బాగా చేశాడు Suresh. Thank you Suresh.
अच्छा आ रहा है।
बहुत डर है, डर। आपका पुष्पा मूवी में एक्ट करना भाई।
हाँ?
पुष्पा मूवी है ना, पुष्पा मूवी, वो हिंदी मूवी तो आपका क्यों ड्राइविंग इतनी
तो देखा वहाँ तो वहाँ तक जाएंगे, वहाँ पे ऊपर ऊपर बहुत ऊपर।
अच्छा।
I have one question. So I think in your generation, when I say generation, like when you're our age 25, when you're marriage stage, I think you guys have so many your family. Yeah.
Funny you should ask.
Hmm?
वो है ना, वो पहले पहले।
Flower, eh? Uh-huh. I do. Gurung ఈ ప్లేస్ పేరు. సో మేము వచ్చేటప్పుడు ఇక్కడ ఉందన్నమాట. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, ఇది చూడండి, అది lantang అనమాట. మీకు అక్కడ సన్సెట్ ఇది, అంటే సూర్యాస్తమయం. ఆరెంజ్ కలర్లో టర్న్ అవుతుంది. అది one of the trekking point. మీకు మార్నింగ్ చూపించాను కదా, ఆ ట్రెక్కింగ్ పాయింట్లో ఏంటంటే ఆ కరువు మొత్తం ఇది 7200 మీటర్లు అన్నమాట ఇది. సో దాన్ని ట్రెక్ చేయడం కోసం చాలామంది ఫారినర్స్ వస్తారు. So it's beautiful view. అలాగే ఇక్కడ బంతిపూలు వేస్తారు వీళ్ళు. వీళ్ళ బంతిపూలు nepal లో చాలా ఎక్కువ పండిస్తారు అనుకుంటా. సో బంతిపూలు మీకోసం, పర్వతం అందరి కోసం.
Evgenia. Okay.
Evgenia.
Hello friends, మా టూర్తో పాటు ఉక్రెయిన్ నుంచి ఒక రష్యన్ వాళ్ళు కూడా వచ్చారు. సో తను నేమ్ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, యుకతరైన్ Evgenia, her name is.
Evgenia.
So meet Evgenia, she is from Russia. So how made you to visit this trip?
Wonderful trip.
Okay.
I've been traveling more than two weeks, 2 weeks, Tibet and Nepal too, and I'm glad to see you.
Okay. Thank you.
<laughs> Yes.
<laughs> This is my first travel log.
Learn Russian language. <laughs>
<laughs> No, that is a behind secret is there that I will <laughs> tell you later. <laughs> Okay. So you're visiting India right now in this trip?
Yeah, yeah.
So which places you're going to?
Now we are going to Kathmandu and maybe Lumbini.
Luminia?
Lumbini, you know?
Lumbini?
Yes.
Okay.
And today maybe we will visit Jasmandu festival, musical festival in Kathmandu. Yeah, really.
Where? Purple Hedge?
Yes. Yes, today is the last day, unfortunately.
I think Purple Hedge, I guess.
Yeah.
There is a pub.
Mm-hmm, mm-hmm.
Purple, and then India, when is India?
<laughs> When I have been in India, yes, in Varanasi, New Delhi, and Agra.
Yeah. Okay.
And next time, I hope I will visit a lot of cities, different cities in the center.
Yeah.
You tell me, yeah, yes, maybe, yes, maybe next time.
Hyderabad? Yeah, you all guys come to my place, I can host you for a week, all of you.
<laughs> Okay.
Okay, that's privilege to us. Okay, thank
Yes, and also I welcome you to Russia.
you. <laughs> Definitely soon after I will come by learning Russia, because
<laughs> After you learn Russian language.
yeah, I will take your number and then I will meet you. Okay.
Okay.
Yeah.
ओए काली वो जुगल दिख रहा है उधर, उधर जुगल दिख रहा है।
Jugul. क्या
माउंटेन जुगल, जुगल या वो दिख रहा है ना वो।
Jugul? Jugal. Okay. Jugal. Okay. दूर, बहुत दूर है।